నమస్తే అండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత సాధారణ పెన్షన్లు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతూ, అలాగే వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ప్రతి నెల ఒకటో తారీఖున ఇవ్వటం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే దీనిపైన తాజాగా ప్రభుత్వం అధికార యంత్రాంగంతో సర్వే చేయించింది. దివ్యాంగుల సర్టిఫికేట్లతో పెన్షన్లు అందుకుంటున్న అందుకునేటటువంటి వారి పూర్తి వివరాలను సేకరించింది. వీరి పెన్షన్ల తొలగింపునకు రంగం సిద్ధమైంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తుంది. వీరితో పాటుగా వైకల్యంతో బాధపడుతున్నటువంటి వారిలో అర్హుల విషయంలో ఫిర్యాదులు వచ్చాయని దీంతో ప్రభుత్వం సర్వే చేయించింది. చేయించగా ఆసక్తికరమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయని, రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో పెన్షన్లు అందుకుంటున్నటువంటి వారి ఇళ్ల వద్దకు వైద్య బృందాలను పంపించ పంపించడం, వారికి నిర్ధారణ పరీక్షలు చేయించి ఈ పరీక్షలో ఈ పరీక్ష సమయంలో పలు అక్రమాలు వెలుగులోనికి వచ్చాయని ప్రభుత్వం పలు కేటగిరీల్లో ఇస్తున్నటువంటి పెన్షన్లపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల మంది మెడిక్ వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నారు. అయితే వీరిలో పెద్ద సంఖ్యలో నకిలీ సర్టిఫికేట్లతో వికలాంగ పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా క్షేత్రస్థాయి నుంచి ప్రభుత్వానికి సమాచారం అందిందని, అయితే పూర్తి స్థాయి విచారణ లేకుండా పెన్షన్లు కోత పెడితే సమస్యలు వస్తాయని, ఈ క్రమంలో ప్రభుత్వం పెన్షన్ల వెరిఫికేషన్ కోసం మార్గదర్శకాలు జారీ చేసింది. ఫిజికల్గా వెరిఫికేషన్ చేసేందుకు ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి టీంను నియమించింది. మెడికల్ పింఛన్దారులకు వారి ఇంటి వద్ద మెడికల్ టీములు తనిఖీ చేస్తున్నాయి. లబ్ధిదారులకు దగ్గరగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, మెడికల్ కాలేజీల్లో వెరిఫికేషన్ చేయిస్తున్నారు. పింఛన్దారులను తనిఖీ చేసే టీంలో ఆర్థోపెడిషియను, అలాగే general general physician, P H C medical officer, digital assistant ఉంటారు. ఏ కారణంతో పెన్షన్ తీసుకుంటున్నారో సంబంధిత వైద్యుల ద్వారా వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ ప్రక్రియలో ఎవరైనా ఆరోపణలు ఉన్నట్లుగా బోగస్ సర్టిఫికేట్తో పెన్షన్లు పొందుతున్నట్లుగా గుర్తిస్తే వారికి సంబంధించి ప్రభుత్వానికి సమాచారం ఇస్తారు వీరు. అయితే పూర్తి స్థాయి పరిశీలన పూర్తయిన తరువాత ప్రభుత్వం వీరికి నోటీసు మొట్టమొదటిగా నోటీసు జారీ చేసి ఆ తరువాత పెన్షన్ రద్దు పైన నిర్ణయం తీసుకునేటటువంటి తీసుకోవాలని ప్రభుత్వం ఇప్పుడు భావిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఇట్లాంటి బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ తీసుకున్నటువంటి వారికి కోత పడేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. నమస్తే.